అన్న నమస్తే, మీ పేరేనా?
నమస్తే అన్న. ఉరుకుందు.
ఉరుకుందు. ఏ ఊరు?
బింగడి.
బింగిదొడ్డి, ఐజా మండల్, జోగులాంబ గద్వాల జిల్లా.
ఔజా మండలం, జోగులాంబ.
ఓకే. ఇప్పుడు మీరు మిరప పెట్టినారు కదా, ఏ కంపెనీ పెట్టినారు?
అవును సార్. ESHA కంపెనీ పెట్టినాం.
ESHA కంపెనీ పెట్టినారు. ఏం రకం పెట్టినారు?
ఈ five one eight six.
Five one eight six అనే రకం పెట్టినారు. ఎన్ని రోజులైంది ఇప్పటికి?
ఇది మూడు నెలలు సార్.
మూడు నెలల పైన అయిందా? ఓకే. ఏ విధంగా ఉందన్న?
బాగుంది, మంచిగా ఉంది.
అంటే బాగుంది అంటే ఏ విధంగా, మీకేం నచ్చింది దీంట్లోన?
కాయ బాగా నచ్చింది. తెగులు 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 తట్టుకునింది, తామర పురుగు తట్టుకునింది.
కాయ బాగా కాయ బాగా నచ్చిందా? ఓకే.
బాగుంది. ఎత్తు బాగా, హైట్ బాగా వస్తుంది.
హైట్ బాగా పెరుగుతుందా?
లంప
కాయలు ఒకసారి చూపించండి చూద్దాం. బాబా అది తీసుకో, బోర్డు తీసుకో. కాయ బాగా పట్టిందంటారా?
బాగా పట్టింది సార్.
కింది నుంచి పట్టిందానా?
కింద నుండి పట్టింది సార్.
ఓకే. ఆ పక్క చూపించండి. ఓకే. అంటే మీకు ఇప్పుడు కాయ అయితే కింది నుంచి పట్టింది కదా?
కింద నుండి కింద నుండి పట్టింది సార్.
ఓకే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, తెగుళ్ళు ఏమన్నా దీనికి కనిపిస్తున్నా?
తెగులు ఇప్పుడు మామూలుగా
అక్కడక్కడ చూపిస్తుంది అంటున్నా.
సెంపగా వస్తుంది.
ఓకే.
అంటే చుట్టుపక్కల పత్తి చేనులు ఉన్నాయి కదా.
చుట్టుముట్టు చెట్లు ఉండే కదా, చేను అంతా పచ్చి చెట్లు, పచ్చి చేను కొంత
ఓకే. పత్తి తీసిన తర్వాత కొంతవరకు ఇప్పుడు తామర పురుగు అటాక్ అవుతుంది అంటున్నారు కదా?
అవుతుంది కానీ తక్కువ అవుతుంది. అవుట్లంతా అయితే లేదు ఇప్పుడు తేజ దీనికి తక్కువనే ఉంది కొంచెము, అవుట్లంతా లేదు.
ఓకే. దీనికి తక్కువ అవుతుందా? ఓకే. ఇప్పుడు మీరు పక్కలో ఇంకొక రకం ఉంది కదా, ఆ రకానికి ఎక్కువ ఉందంటారా?
కొంచెం తక్కువగానే వస్తుంది అంటారు మంది వచ్చిన వాళ్ళు కూడా.
ఓకే. కాయ మీకు దగ్గర దగ్గర కనిపిస్తుందా?
కొంచెము దగ్గరనే కానీ వస్తుంది కానీ పూర్తి ఇప్పుడు కొమ్మ ఏడ పుట్టి పై ముందర పోయి కొద్దీ అట్లా కానీ వస్తుంది సార్.
ఓకే. కాపు నిండు ఉంది కదా?
నిండినే ఉంది.
ఓకే. తెగుళ్ళు బాగా తక్కువ ఉన్నాయి, కాయ నింపుగా ఉంది.
తెగులు తెగులు ఇంతవరకు అయితే మేలు, తెగులు బాగా పట్టుకుని ఉండే.
ఓకే. ESHA కంపెనీ వాళ్ళది ఫైవ్ వన్ ఎయిట్ సిక్స్ అనే రకము బింగిదొడ్డి గ్రామంలో వేశారు ఉరుకుందనే రైతు.
ఊరుకుంది సార్.
ఓకే. వంద రోజులు దాటి ఉంది, పైనుంచి కింది వరకు కాపు పట్టి ఉంది, దగ్గర దగ్గరగా కాపు పట్టింది. ఇందులో వచ్చేసి తామర పురుగు కూడా చాలా వరకు తట్టుకుంటుంది రైతు యొక్క అభిప్రాయము. అదేవిధంగా తెగులు కూడా చాలా వరకు తట్టుకొని ఉంది. పక్కన వేసిన రకాలకి ఈయన పెట్టిన రకానికి ఫైవ్ వన్ ఎయిట్ సిక్స్కు బాగానే తట్టుకునిందని ఆయన రైతు యొక్క అభిప్రాయం అండి. Thank you.